ఒక స్పష్టమైన నివేదికను, సూచనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఈ ఎస్సీ ఉపకులాలలో దాదాపుగా యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ యాభై తొమ్మిది కులాలకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలలో వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలు కానీ, విద్యా అవకాశాలు కానీ, రాజకీయ అవకాశాలు కానీ, గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థల నుంచి కూడా కమిషన్ సమాచారాన్ని సేకరించింది అధ్యక్ష. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ తన నివేదికను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడవ తారీఖున ఈ మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించింది అధ్యక్ష. నాలుగు తారీఖు రోజు ఎంబడే మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసి వారిచ్చిన కమిషన్ యొక్క సూచనలను తూచా తప్పకుండా ఆమోదించడం జరిగింది అధ్యక్ష. ఎక్కడ కూడా మనం కమిషన్ రికమెండేషన్స్ నుంచి డీవియేట్ చేయలేదు అధ్యక్ష. ఎందుకంటే ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన జడ్జిమెంట్ నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి మంత్రివర్గ ఉపసంఘం ఆరు సార్లు సమావేశాన్ని చేసి అధికారులతో న్యాయ నిపుణులతో చర్చించి వన్ మెన్ కమిషన్ అపాయింట్ చేసిన. వన్ మెన్ కమిషను వివిధ జిల్లాలు, వివిధ ప్రాంతాలు, వివిధ స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన నివేదికలు కానీ ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రిప్రజెంటేషన్స్ అన్నిటిని కూడా తీసుకొని క్రోడీకరించి చట్ట పరిధిలో వారు చేయగలిగిన అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. దాని ప్రకారం యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది అధ్యక్ష. గ్రూప్ వన్ కింద పదిహేను ఉపకులాలను తీసుకొని వాళ్ళకు వన్ పర్సెంట్ సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిన వర్గాలను గ్రూప్ వన్ కింద తీసుకున్నాడు అధ్యక్ష. వన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గ్రూప్ టూ మధ్యస్థంగా లబ్ధి పొందిన ఎస్సీ కులాలు, మోడరేట్ బెనిఫిషియర్స్, వాళ్ళను తొమ్మిది శా పద్దెనిమిది కులాలు ఉన్నాయి అధ్యక్ష. అందులో తొమ్మిది శాతం రిజర్వేషన్లు వాళ్ళకు ఇచ్చిండ్రు అధ్యక్ష. అదేవిధంగా గ్రూప్ త్రీ అధ్యక్ష, గణనీయంగా లబ్ధి పొందిన అంటే కొంచెం సిగ్నిఫికెంట్ సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ పొందిన వర్గాలు ఇరవై ఆరు కులాలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్. ఈరోజు రాజ్యాంగ పరిధిలో ఎస్సీలకున్న పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్ కింద వన్ పర్సెంట్, గ్రూప్ టూ కింద నైన్ పర్సెంట్, గ్రూప్ త్రీ కింద ఫైవ్ పర్సెంట్, పదిహేను శాతం రిజర్వేషన్లను ఈ రకంగా పంచడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఎడ్యుకేషన్లో కావచ్చు, ఎంప్లాయ్మెంట్లో కావచ్చు, పొలిటికల్ రిజర్వేషన్స్ కావచ్చు, ఆల్ అదర్ రిజర్వేషన్స్ అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈరోజు ఈ ప్రభుత్వము ఈ నివేదికను తీసుకొని వచ్చి మీ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. అందుకే అధ్యక్ష, ఈరోజు ఈ చారిత్రాత్మకమైన సందర్భంలో ఒక మంచి నిర్ణయం మనం తీసుకున్నప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా ముందుకు వచ్చినాయి. ఈరోజు కృష్ణమాదిగతో మొదలు పెడితే చాలామంది ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలలో ఈ ఉద్యమంలో చాలామంది పాల్గొన్నారు అధ్యక్ష. ఈ ఉద్యమంలో కూడా చనిపోయినారు. ఇంతకుముందు పెద్దలు దామోదర రాజనరసింహ గారు చనిపోయిన కుటుంబాల గురించి ఆలోచన చేయాలి అని వారు అన్నారు. ఎస్, తెలంగాణ ఉద్యమంలో చనిపోయిన వాళ్ళను లేదా మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఉద్యమంలో ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళను ఆదుకునే అవసరము, బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. నేను తమరి ద్వారా వారికి నేను మాట ఇస్తున్నా, రేపు ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యడ ఇచ్చే దాంట్లో ఈ కుటుంబాలకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత కింద ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి ఆ కుటుంబాలకు. ఎందుకంటే పిల్లలు చనిపోయింటారు, తల్లిదండ్రుల పరిస్థితి ఏ విధంగా ఉందో తెలియదు, కుటుంబ సభ్యుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు తెలియదు. కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లలో మొదటి ప్రాధాన్యత కింద మనం వాళ్ళను ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ఇల్లు ఇవ్వాలి అధ్యక్ష. పక్షాలను అన్నిటిని కూడా కలుపుకొని ఇట్లాంటి విషయాలలో భేషజాలకు పోకుండా అందరినీ సంప్రదించి అందరి అభిప్రాయం తీసుకొని ముందుకెళ్లే విధానాన్ని మా ప్రభుత్వము అవలంబిస్తుంది. ఈరోజు సహకరించిన ప్రతిపక్షాలకు అందరికీ, సభలో చర్చలో పాల్గొన్న సభ్యులందరినీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించినందుకు తమరికి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
Scheduled Caste Rationalization Reservation Bill twenty twenty-five. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now put the clauses to vote. There are no amendments to clauses two, two to eight, clause one enacting formula and long title. They are before the House. The question is that those who are for the clause two to eight, clause one enacting formula and long title, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause two and two to eight, clause one enacting formula, long title do stand part of the bill. I shall now request the Minister for Health and Medical to move the motion for the passing the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill is passed. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed.
Now, introduction of government bills. I request the Minister for Legislative Affairs on behalf of the Chief Minister to move the motion for leave, leave to introduce the Telangana Advocates Welfare Fund Amendment Bill twenty twenty-five.